Ramesh Raspalli. ఉసుక చేను వేసాం. ఇంతకుముందు చేసిన రాలేదు, ఈ సంవత్సరం వేసాం ఈ మందులు. బాగా దుబ్బు బాగా వచ్చింది, మంచి నీట్గా ఉన్నది ప్రొడక్షన్.
ఎవరిచ్చారు ఇది?
రవీందర్ సార్.
రవీంద్ర సార్.
అవునా సార్, ఓకే. ఆ పక్కది మీదేనా?
మాది మాది కాదండి,
కానీ అక్కడ దీనికి వేసారా?
దానికి వేరే.
సో my dear friends, ఇక్కడ ఇది సౌడు నేలలు, పంటలు అసలే పండవు. ఎలా ఉంది ఇది? పక్క చేను అతను, మన చేను వేసిన పక్కన ఉన్న సారథి కూడా పొలం మన దగ్గర ఉంది. ఒకసారి చూద్దాం దానికి ఎంత దుబ్బు వచ్చింది అనేది. ఇదే సార్, అదేనా? ఇదే రైతులు కూడా అక్కడనే ఉన్నారు, చూద్దాం.
రైతులు కూడా అక్కడనే ఉన్నారు.
సూపర్ సూపర్ దుబ్బు వచ్చింది. సో ఈ నెలలో అసలు పండుతుంది అనుకున్నారు వీళ్ళు.
ఒకడు అంతకుముందు ఒక రైతు చేసి వదిలేసిండు.
ఒక రైతు చేసి కూడా వదిలేసిండు సార్.
ఓకే
ఇది వేయడం వల్ల ఇంత మంచిగా వచ్చింది. అసలు ఇంకా వాటర్
ఓకే, మంచి దుబ్బు వచ్చింది,
వాటర్ సోర్స్ లేకుండా ఈ రేంజ్
కెనాల్ కెనాల్ తెగిపోవడం వల్ల వాటర్ సోర్స్ లేదు సార్.
వస్తాయి వాటర్ కానీ
ఇంకా అదిగో పోస్తాను ఇవాళ.
వాటర్ సోర్స్ ఉంటే ఇంకా బాగా వచ్చేది.
ఇంకా వదల్లే, ఇంకా బాగుంది.
వాటర్ తగ్గింది.
మంచి రిజల్ట్ వచ్చింది, అంతేనా?
బాగా నేను చెప్తాను కదా, బాగున్న గారు
ఈ భూమి
ఇది
చెప్తాను.
అంటే ఈ నేల ఇంత గుల్లతనం ఉండదు సార్, అసలు ఇట్లా తొక్కితే దిగదు.
కరేదనే సార్. మళ్ళా వా నాటు పెట్టింది అయితే ఇంకా ఎక్కువ ఉండు.
ఇంకా బాగుండేది.
ఓకే ఓకే, ఈ వెదజల్లే పద్ధతిలో వేసింది, వెదజల్లే పద్ధతిలో మంచి రిజల్ట్ వచ్చింది.
వెదజల్లే పద్ధతిలో
ఓకే,
బాబా వెంకటేశ్వర పొలం దాకా పోయిద్దాం, ఇక్కడ దగ్గరేగా.
ఒక్కొక్కటి ఇక్కడ చూడండి, చిలకర కూడా.
బావు రెండు సార్లు వేసిండు మన పోలే, ఆ రోజు పోయినా మళ్ళీ పోలే.
పిలకలు కూడా బాగా వచ్చినాయి.
మూల మీదే కాబట్టి చూసేద్దాం సార్,
ఇంకా బాగుంది.
అసలు ఇంత పిలకలు మామూలుగా అయితే రావు సార్.
దగ్గరే కదా.
మేము మేము చూస్తాం అంటే మా వ్యవసాయం మొత్తం ఇదే ప్లేస్లు కాబట్టి మేము చూస్తూ ఉంటాం. ఇంత అయితే రాదు, ఇంత దుబ్బ అయితే రాదు అసలు.
ఓకే
ఈ నేలలో గింజ తేది కూడా ఎక్కువ సార్ మాకు మామూలుగా అయితే.
హలో,
మేము చూస్తున్నాం కదా.
ఓకే, మంచి దుబ్బు వచ్చింది, మంచి హైట్ వచ్చింది.
నేను ఇంటికాడ లేను, కొంచెం రాసుకెళ్ళలేను.
ఇగో ఒక్క మొక్క ఇంత వచ్చిందంటే మామూలుగా వచ్చినట్టు ఏం కాదు, ఇది
ఎస్, సూపర్.
సరే.
చేనంతా తింటే అనుకున్న వదిలిపోతాయి.
ఇంత వచ్చింది ఒక మొక్క ఇంత వచ్చింది సార్, ఒకటే మొక్క ఇది.
చూ పట్టండి దుబ్బ,
అంటే మన
ఒకటే దుబ్బ ఇంత వచ్చింది. ఉంటే నలభై యాభై యాభై పిలకలు ఉంటాయా?
యాభై పిలకలు ఉంటాయి సార్, యాభై పైన ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి మామూలుగా.
Okay sir, thank you, thank you so much. బాగున్నాయి కదా KEVA products అయితే?
Okay okay sir,
Okay, next year అందరికి చెప్పండి, బిజినెస్ అనేది ఎక్స్పాండ్ చేసుకోండి, ప్రతి మందికి పది మందికి ఆరోగ్యాన్ని పంచండి. Thank you sir, thank you so much.
okay sir.